Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అండి. మొత్తానికి వచ్చేసి కొత్త సంవత్సరంలో అడుగు పెట్టగానే మొదటి వారంలోనే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే రాబోతుందండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి ఇప్పుడు దాకా డబ్బులు ఎందుకు రాలేదని మీరు బ్యాంక్కి వెళ్ళి అడిగినా సరే ఒకటే సమాధానం, ఇంకా రాలేదనేది చెప్తున్నారు కదా. అసలు ఏ రోజున మనకైతే డబ్బులు అయితే వస్తుంది, దాని గురించి మనకైతే ఈ రోజున సీతక్క గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఆ అప్డేట్ ఏందో మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు అయితే మన ఛానల్కి అయితే కొంత సపోర్ట్ అయితే చేయండి. ఒక్కసారి మీరైతే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే 2024లో మనకి ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ తరపున వచ్చేసి వివిధ నాయకులు వచ్చేసి హామీ ఇచ్చిన విధంగా మనకైతే అన్ని విషయాలు అయితే తెలుసు కదా. సో హామీ ప్రకారంగా చూసుకుంటే వృద్ధులకి 4016 రూపాయలు, అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు ఇస్తామని గత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రాకముందే అన్న విషయం మనం అయితే గుర్తుపెట్టుకున్నాం. సో దాని ప్రకారంగా ఒక్క నెలైనా డబ్బులు విడుదల చేస్తుందేమో అని ప్రభుత్వం వైపు చూస్తున్న ఆసరా పెన్షన్దారులు అయితే చాలామంది అయితే ఉన్నారండి. కానీ ప్రభుత్వం ఇప్పుడు దాకా ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు. ఇప్పటికే ప్రభుత్వం పైన మండిపడుతున్నారు మన ఆసరా పెన్షన్దారులు. సో ఈసారి వచ్చేసి డబ్బులు అయితే ఇస్తారా, ఎందుకు మళ్ళీ లేట్ అవుతుంది, గత ప్రభుత్వం ఇచ్చినప్పుడే బాగుండేది అని అనుకునే స్టేజ్ దాకా అయితే వచ్చారు. కాబట్టి ఈసారి మన తెలంగాణలో ఉన్న కొత్త సంవత్సరం అడుగు పెట్టగానే ఆసరా పెన్షన్దారులు అయితే అమలు అయితే చేశారండి. ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న 3 లక్షల మంది ఒంటరి మహిళలు కానీ, వృద్ధులు కానీ, వికలాంగులు కానీ ముగ్గురు కేటగిరీ కింద 3 లక్షల మంది ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారు. సో వారందరి కోసం మనకైతే ఈరోజు సోమవారం రోజున సాయంత్రం వరకు అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఒక్కసారి మీరైతే సాయంత్రం వరకు వేచి ఉండండి. మీకు కనుక అమౌంట్ అనేది మీ ఖాతాలో అయితే పడబోతున్నాయి కాబట్టి మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున మీకైతే డబ్బులు అయితే వస్తాయి. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో మీకైతే రేపటి రోజున డబ్బులు అయితే రాబోతుంది కాబట్టి మీరైతే టెన్షన్ అయితే తీసుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈసారి వచ్చేసి ఇంకా ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరు వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీరు కూడా అమౌంట్ అనేది మీరైతే పొందవచ్చు. వచ్చే ఫిబ్రవరి నుంచి మీకు కూడా మీ ఖాతాలో అమౌంట్ అయితే వస్తుంది కాబట్టి మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఈ నెల అమౌంట్ పొందిన తర్వాత వీడియో కింద వచ్చి మీరైతే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే చాలామంది కామెంట్ చేయడం మర్చిపోతున్నారండి. సో మీరు కామెంట్ చేయడం వల్ల ఏంటంటే మీ తోటి రైతు అలాగే మనకి తోటి ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా.